హాయ్, అందరికీ నమస్కారం. తాంబూలంలో వచ్చిన తమలపాకుల్ని కొంతమంది అయితే తినగలుగుతారు, అందరూ తినలేరు. కాబట్టి వాటిని ఏం చేయొచ్చో నేనైతే మరుసటి రోజు కర్రీ పోపులో కానీ రసం పోపులో కానీ వేసేస్తాను. అలాగే ఈరోజు bendakaya curry పోపులో వేసేసాను. దానికోసం పుదీనా కూడా స్కిప్ చేశాను. సరే, మనం వంట చేసుకుంటూ కాసేపు ముచ్చట కూడా పెట్టుకుందాం. వంట అయిపోతుంది, ముచ్చట కూడా ఎక్కడా లేని సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుంది. నిన్న children's day కదా, ఛానల్ తోటి children's day విషెస్ చెప్దాము అని అనుకున్నాను. కానీ నా ఛానల్ని చిన్నపిల్లలు ఎక్కడ చూస్తారు, నాలాగా ముచ్చట అంటే ఇష్టపడే వాళ్ళే కదా చూసేదే అని అనుకొని చాలా కంట్రోల్ చేసుకున్నాను. అయినా సరే నిన్న చిన్నపిల్లలకి వీలైనంత వరకు నేనైతే గుర్తుపెట్టుకొని కనబడ్డ పిల్లలందరికీ, మా అపార్ట్మెంట్లో పిల్లలకి happy children's day అని చెప్పాను. వాళ్ళు thank you చెప్తారు కదా, వాళ్ళు thank you చెప్పినప్పుడు లేదు నాకు సేమ్ టు you చెప్పండి అని మరీ చెప్పించుకున్నాను.
కొంతమంది పిల్లలు మీరు చిన్నపిల్లలు కాదు నేను చెప్పను అని చెప్పారు. కొంతమంది మాత్రం చాలా సంతోషంగా తినేంటి చిన్నపిల్ల అని చెప్తుందని ఆశ్చర్యంతో happy children's day అని చెప్పారు. కొంతమంది పిల్లలైతే పక్కన పిల్లలు నాకు happy children's day చెప్తుంటే విని వాళ్ళు కూడా సంతోషంగా వచ్చి నాకు happy children's day చెప్పారు. బాధ్యతల వల్ల కానీ లేదా వయసు పెరుగుతుంటే మన థింకింగ్ కాంప్లెక్సిటీ వల్ల కానీ అప్పుడప్పుడు మనం చిన్నపిల్లలతనాన్ని అలా వాళ్ళలా సంతోషంగా ఉండగలిగే విధానాన్ని అయితే కోల్పోతాం. అబ్బా, ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు ఐడియా వచ్చింది. మనం చిన్నపిల్లల్ని అనుకున్నప్పుడు వింటున్నప్పుడు మీరు కూడా చిన్నపిల్లలే కదా. సో నిన్న మిస్ అయినా ఈరోజు మిస్ అవ్వట్లేదు. మీ అందరికీ కూడా happy children's day. Thank you for watching. Okay, tata, bye bye.